నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Palm oil సాగు ద్వారా రైతాంగం ఆర్థిక పురోభివృద్ధి సాధించగలుగుతారని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. తొండంగి మండలం పైడికొండలో పామాయిల్ ప్లాంటేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆమె పామాయిల్ సాగులో ఆధునిక పద్ధతులు అనుసరిస్తే అధిక దిగుబడులు సాధించవచ్చన్నారు.
అలాగే ఇక్కడ ఈ సభకు హాజరైన ప్రతి ఒక్క రైతుకి, పెద్ద రైతుకి, చిన్న రైతుకి, ప్రతి ఒక్క రైతుకి మరీ మరీ నమస్కారాలు, నా నమస్కారాలు. అలాగే మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మీ అందరికీ తెలుసు రైతుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో. రైతు ఉంటేనే ఇవాళ రోజున మేము ఇవాళ ఇక్కడ ఉన్నాము. రైతు గురించి మేము ఎన్ని స్కీములు తీసుకొస్తున్నాం మీ అందరికీ తెలుసు. అలాగే ఆగస్టు 2న రైతు అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం కూడా చేపడుతున్నాము. ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం 20,000 ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. అది ఆగస్ట్ 2న మొదలవుతుంది. రైతులు దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కూటమి ప్రభుత్వానికి రైతు పట్ల ఉన్న చిత్తశుద్ధి మీ అందరికీ కూడా అర్థమవుతుంది. ఇవాళ మనం ఈ సభ పామ్ ఆయిల్ విస్తీర్ణించుకోవడం, ఈ ఫామ్ ఏదైతే ఉందో ఇది అనేది మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఇది రెండోసారి. ముందు సంవత్సరంలో అటకవాని పాలనలో చేసాం. అక్కడి నుంచి చూసుకుంటే ఇవాళ ఈ రోజు వరకు మనం ఇంతకుముందు 1300 హెక్టార్లు ఉంటే పోయిన సంవత్సరానికి ఇప్పటికి 250 ఎకరాలు మనం చేసుకోగలిగాం, సాగులోకి తీసుకొచ్చాం 250 ఎకరాలు. ఇప్పుడు మీ గ్రామం కూడా, మీ గ్రామ రైతులు కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి ఈ పామ్ ఆయిల్ ప్రొడక్షన్ ఎంత ఇంపార్టెంట్ మనకి. ఇవాళ మీరు ఇప్పటికే పెద్దలు చాలా మాటలు చెప్పారు, ఒక రైతు అబ్బాయి గారు రైతుగా ఎంత ఉపయోగమో వారికి పామ్ ఆయిల్ అనేది ఎంత ఉపయోగపడిందో, అలాగే మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా విషయాలు చెప్పారు. నేను చిన్న రెండే రెండు విషయాలు చెప్తాను. ఇవాళ మీరు తిన్న జిలేబీ సమోసా కూడా పామ్ ఆయిల్ తోటే చేసింది. ఆ పామ్ ఆయిల్ దాని ఇంపార్టెన్స్ మీరు తెలుసుకోవాలి. మీరు తిన్న ప్రతి డీప్ ఫ్రై కూడా పామ్ ఆయిల్ తోటి వస్తుంది. మన దేశం ఇవాళ బయట నుంచి మలేషియా నుంచి 80% పామ్ ఆయిల్ తీసుకొస్తుంది. ఇది అధిగమించి మనం మన రైతుల నుంచే మనం ఎందుకు పెంచకూడదు ఈ పామ్ ఆయిల్ అనేది, ఈ పామ్ ఆయిల్ ప్రొడక్షన్ అనేది మన రైతులు ఎందుకు పెంచకూడదు అనేది ప్రభుత్వం ఆలోచించి వాళ్ళ రైతుల్ని ముందుకు తీసుకొచ్చి ఎంత చిన్నపాటి స్థలంలో అన్నా మీరందరూ కూడా పామ్ ఆయిల్ ప్రొడక్షన్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా మంచి స్కీమ్స్ ఇవాళ కూటమి ప్రభుత్వం అందజేస్తుంది. ఏ రైతుకి ఇవ్వనంత పామ్ ఆయిల్ రైతుకి ఇవాళ వస్తుంది. కాబట్టి ఈ అవకాశాలన్నీ కూడా మీరందరూ కూడా రైతులకి ఇన్ని అవకాశాలు కల్పిస్తున్నాం, మీరందరూ కూడా ఈ అవకాశాలన్నింటినీ అందిపుచ్చుకోవాలి. మీరందరూ ఆర్థికంగా స్థిరపడాలి, రైతన్న బాగుండాలని ఒకే ఒక ఉద్దేశంతో ఇవాళ మా కూటమి ప్రభుత్వం కూడా నడుస్తుంది. ఈ అవకాశాలన్నీ కూడా మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. Next year ఇదే మీటింగ్ జరుగుతుంది, ఇంకో ప్లేస్లో జరుగుతుంది. ఆ మీటింగ్లో మీ ఊరు రైతుల పేరు నేను తీసుకురావాలి, మీ ఊరు రైతు ఇవాళ ఆ రోజు ఈ స్టేజ్ మీద ఉండాలి తప్ప ఆశిస్తున్నాను. Thank you very much.
మరి మీ ఊరి మీద ఎంతో అభిమానంతో మరి ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా, ఎవరు కూడా అల్లరి చేయకుండా, గోల చేయకుండా చెప్పే విషయాలను అధికారులు కానీ ఎమ్మెల్యే గారు చెప్పే విషయాలు కానీ మనం జాగ్రత్తగా ఆలకించి మనం దీని మీద నిర్ణయం తీసుకోవాలి. మరి పైడికొండ గ్రామంలో మరి ఈ రోజున ఈ పామాయిల్ రైతులకి ఏ విధంగా బాగుంటుంది, ఈ పంట వేస్తే ఎంత లాభం ఉంటుంది, దీని మీద వివరించాలి, చెప్పాలి, రైతుల్ని మోటివేట్ చేయాలి అని ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరి మనందరి అభిమాన నాయకురాలు, మనందరి ఆశీస్సులతోటి మొన్న జరిగిన ఎలక్షన్లో మనందరం కూడా ఎంతో అభిమానంతో పైడికొండ గ్రామం అవనివ్వండి, అన్ని గ్రామాలు కూడా ఎంతో ఆశీర్వదించి అభిమానంతో గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే గారి యనమల దివ్య గారికి, మరి పైడికొండ రైతులకు, తర్వాత అలాగే మరొక ముఖ్య నాయకులు యనమల రాజేష్ గారికి, మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఫామ్ ఆయిల్ అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను ఈ సందర్భంగా. రైతులారా, మరి పామాయిల్ గురించి చెప్పడం జరిగింది. నాకు కూడా ఒక 5 ఎకరాల పామాయిల్ ఉంది. మేము 2011లో వేయడం జరిగింది. ఆ రోజున పామాయిల్ వేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మా ఎన్సూరవరం గ్రామంలో ఎక్కువ చెరుకు, వరి, ఎందువల్లంటే షుగర్ ఫ్యాక్టరీ దగ్గరగా ఉండడం, ఆ రోజున యనమల రామకృష్ణుడి గారి ఆశీస్సులతో సుభద్రమ్మపేట గ్రామంలో కాటాయి పెట్టడం, ఇవన్నీ దగ్గరగా ఉండడం వలన చెరుకు, వరి ఎక్కువ పండించేవారు. అలాగే షుగర్ ఫ్యాక్టరీ చెరుకు ఎంత పండించినా సరే లేబర్ దొరకకపోవడం, చెరుకు వల్ల నష్టం రావడం, అయినా సరే ఆ పంటకే అలవాటు పడి ఉన్న రైతాంగం ఎంతో కాలం బరాయించడం, తర్వాత రకరకాల కొబ్బరికి అలవాటు పడ్డారు. అలాగైతే కొబ్బరి మాకు కూడా ఉంది. రాను రాను కొబ్బరికి కరోనా వెళ్ళిన తర్వాత ఒక రకమైన తెగులు వచ్చింది. కరోనాలో ఎలాగైతే మనిషికి కరోనా సోకిందో, మనుషులు అయిపోయిన తర్వాత మన పశువులకి సోకింది. పశువులకి పెద్ద పెద్ద బాయిలు పడిపోవడం, అలాగే తర్వాత కుక్కలకి చర్మం అంతా ఊడిపోవడం, చనిపోవడం. అలాగే తర్వాత సోకింది మామిడికి. మామిడికాయ చెట్టును ఉంటుండగానే సాధారణంగా మామిడి నేలను పడిన తర్వాత దానికి పురుగు పడుతుంటుంది, సాధారణంగా మన రైతులందరికీ తెలుసు. కానీ కరోనా వెళ్ళిన తర్వాత చెట్టును ఉన్న కాయ చాలా అందంగా ఉన్న దానిలో పురుగులు ఉండడం, ఎక్కువ మంది మామిడి రైతులు నష్టపోవడం, మామిడి పంట ఉన్న వాళ్ళు కూడా నష్టపోవడం జరిగింది. అలాగే మామిడి తర్వాత కూడా ఎంత బలమైన శక్తి పంట అయినా కొబ్బరికి వచ్చింది. మా సైడ్ కొబ్బరి అయితే ఆ ఎత్తను కర్ణాటక నుంచి అటు సైడ్ నుంచి తేవడం వలన ఒక రకమైన తెల్లదోమ వచ్చి ఆ దోమ మట్టను పట్టుకుని పీల్చేయడం వల్ల మట్టంతా నల్లగా అయిపోయి చెట్టు అంతా కూడా తెగులు బారిపోయి కొబ్బరి కూడా దిగుబడి తగ్గిపోయింది. అది మీ అందరికీ తెలుసు. మా సైడ్ చాలా ప్రమాదకరంగా ఉంది. దానికి ఎన్ని మందులు వాడినా, ఎన్ని రకాల కెమికల్స్ కొట్టినా తగ్గట్లేదు అసలు. ఈ కాలంలో ఇటువంటి తరుణంలో అన్ని రకాల ఏ తెగులు వచ్చినా తట్టుకోగలిగింది పామాయిల్ ఒకటే. ఈ పామాయిల్ కూడా ఈ రకమైన తెగులు సోకినా కాస్తో కోస్తో దిగుబడి కూడా తగ్గింది. అంటే ఉన్న పంటలన్నిటికంటే తట్టుకోగలిగింది కాలాన్ని, ఇన్ని రకాల తెగులు తట్టుకోగలిగింది పామాయిల్ మాత్రమే. అయితే మేము పామాయిల్ వేసేటప్పుడు కూడా అనుకునేవాళ్ళం, రైతు సాధారణంగా మనం అందరం ఏం ఆలోచిస్తామంటే కొబ్బరి ఉంది, ఈ రోజున కొబ్బరి రకరకాల వంటల్లో కానివ్వండి, కొబ్బరి నూనె కానివ్వండి, రకరకాల స్వీట్లలో కానివ్వండి, ప్రతిదానికి వాడతారు. కొబ్బరి వేళ తీసి మనం నిలవేసిన తర్వాత ఎవరు ఎక్కువ రేటు ఇస్తే ఆ రేటుకి అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే చెరుకు ఉంది, షుగర్ ఫ్యాక్టరీ ఆగిపోయిన తర్వాత సామర్లకోట కానీ కాకినాడ కానీ జ్యూస్ ఫ్యాక్టరీలకి ఈ చెరుకును తరలించి పట్టుకెళ్ళేవారు. ప్రతి పంటకి ఆల్టర్నేటివ్ ఉంటుంది, ప్రతి పంట 4-5 రకాలకు ఉపయోగపడుతుంది. కానీ ఒక్క పామాయిల్ మాత్రం ఒకే రకంగా.
శ్రీమతి దివ్య మేడం గారికి, అదేవిధంగా చింతమనేని అబ్బాయి గారికి, రాజేష్ గారికి, మా గ్రామ సర్పంచ్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు, నా తోటి సహోద్యోగులకు, రైతు సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం అండి. నా పేరు వరప్రసాదరావు. నేను మీకు చాలా మందికి తెలుసు. నేను 2013 నుంచి 2017 వరకు ఇక్కడ హార్టికల్చర్ ఆఫీసర్గా చేశాను. తుని, కోటనందూరు, తొండంగి, రౌతులపూడి ఈ 4 మండలాలు కూడా చేశాను. చేసిన తర్వాత నేను మళ్ళీ ఇక్కడే ప్రమోషన్ వచ్చి శ్రీకాకుళం వెళ్ళాను. అక్కడి నుంచి అక్కడ 4.5 సంవత్సరాలు పనిచేసిన తర్వాత మళ్ళీ మన కాకినాడ జిల్లాకి ప్రజెంట్ ఏపీఎంఐపి ప్రాజెక్ట్ డైరెక్టర్గా రావడం జరిగింది. Present micro irrigation, drip irrigation ఏదైతే ఉందో దానికి ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈ రోజు కార్యక్రమం అంతా కూడా పామాయిల్ తోటల విస్తరణ గురించి, పామాయిల్ పంటల మీద అవగాహన కలగచేయడం గురించి ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టుకున్నాము. మరి రైతులకు తెలియజేసేది ఏంటంటే, మనకి రైతు త్వరగా అభివృద్ధి చెందాలి, రైతుతో పాటు ఆ గ్రామం అభివృద్ధి చెందాలి అంటే రైతు వాణిజ్య పంటలు సాగు చేయాలి. అంటే మనకి ఆహార పంటలు ఉంటాయి, నూనె గింజల పంటలు ఉంటాయి, వాణిజ్య పంటలు ఉంటాయి. సో రైతు త్వరగా అభివృద్ధి చెందాలంటే వాణిజ్య పంటలు సాగు చేయాలి. ఇప్పటి వరకు మనం వరి ఎక్కువగా సాగు చేస్తున్నాం, ఇతర పంటలు కూడా సాగు చేస్తూ ఉన్నాము. ప్రస్తుతం ఉన్నటువంటి పంటల్లో ముఖ్యమైనటువంటి వాణిజ్య పంట పామాయిల్. పామాయిల్ ద్వారా రైతు త్వరగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది కాబట్టి ఇది ప్రతి రైతు కూడా పామాయిల్ కొంత విస్తీర్ణంలో సాగు చేయాలని ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగా సహాయం చేయడానికి, అంటే మొక్క ఫ్రీగా ఇవ్వటం, అదేవిధంగా నాటడానికి, దాన్ని మళ్ళీ పెంచడానికి, ఎరువుల నిమిత్తం మరియు అంతర్కృషి చేయడానికి, ఎందుకంటే 4 సంవత్సరాలు పడుతుంది దిగుబడి రావడానికి. సో ఈ 4 సంవత్సరాలు రైతుకు ఆదాయం రావాలి కాబట్టి ఏదో ఒక అంతర పంటలు సాగు చేసుకోవడానికి సో అన్ని రకాలుగా కూడా ప్రభుత్వము రాయితీ ఇస్తుంది, పూర్తిగా 100% చేయూతనిస్తూ ఉంది. ఎందుకంటే రైతు తప్పనిసరిగా పామాయిల్ సాగు చేసి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా పామాయిల్ ప్రోత్సహిస్తున్నారు అనుకూలమైనటువంటి చోటంతా కూడాను. కాబట్టి రైతులు పామాయిల్ తోటలు సాగు చేస్తే త్వరగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందండి ఆర్థికంగా. ఆల్రెడీ మనం చాలా మంది రైతులు చూసాము మన ఏరియాలో. ఇంతకు ముందు నేను పనిచేసినప్పుడు అయితే చాలా తక్కువ విస్తీర్ణంలో ఉండేది ఆయిల్ పాము. నేను మళ్ళీ ఇక్కడ తిరిగి వచ్చేటప్పుడు చూస్తే ఎక్కడ చూసినా మనకు ఆయిల్ పామ్ కనిపిస్తూ ఉంది. త్వరలో నెక్స్ట్ మలేషియా తర్వాత మన ఏపీ సెకండ్ మలేషియా అయినా ఆశ్చర్యపోకర్లేదు, ఎందుకంటే ఇక్కడ అంతా స్కోప్ ఉందండి పామాయిల్ అభివృద్ధి చెందడానికి. రైతులు ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారు. సో కాబట్టి రైతులు ముఖ్యమైనటువంటి వాణిజ్య పంట అయిన ఆయిల్ పామ్ సాగు చేసుకోవాలని దానికి ప్రభుత్వం పూర్తిగా అన్ని విధాలా సహకారం చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మనకి ఏ పంట పండించాలన్నా కూడా నీరు చాలా ముఖ్యం. పంటలు సాగు చేసేటప్పుడు రైతుకి ఎక్కువ ఖర్చు అయ్యేది ఎక్కడంటే
ఆయిల్ పామ్ వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలుసు, షుగర్ ఫ్యాక్టరీలు దెబ్బతిన్నాయి కొన్ని కారణాల వల్ల. షుగర్ ఫ్యాక్టరీస్ అన్నీ మూతపడినాయి. అలాగే టొబాకో పంట కూడా ఆల్మోస్ట్ ఆల్ కనుమరుగైంది. గతంలో మనకి పొగాకు, చెరుకు ఎక్కువ విస్తీర్ణంలో పండించేవాళ్ళు వరి తర్వాత. అలాంటిది ఇప్పుడు ఆ రెండు కనుమరుగైనప్పటికీ కూడా వాటి స్థానాన్ని పామాయిల్తో భర్తీ చేస్తూ రైతులు ఎంతో ఆహ్లాదకరంగా, ఉత్సాహంగా పామాయిల్ పెంపకం వైపు దృష్టి సారించారు. సో ఎందుకు మనం ఇదంతా చేస్తున్నామంటే మనకి ఫారిన్ ఎక్స్చేంజ్ అనేది చాలా కోల్పోతున్నాము, ఇతర దేశాల నుంచి తెచ్చుకొని తింటున్నాం. మన దగ్గర పండుతున్న నూనె గింజలు ఇందాక మనం అనుకున్నట్లుగా 100 కిలోలు కావాల్సి ఉంటే మనకి 60 కిలోలు మాత్రమే మనం దేశీయంగా ఉత్పత్తి చేయగలుగుతున్నాం. మిగతా 40 కేజీలు అన్ని టన్నులు ఆయిల్ని మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అంటే ఎంత అవసరం ఉంటుందో ఆలోచించండి దేశ ప్రజలు. కాబట్టి ఈ వంట నూనెల కొరతను తీర్చడానికి ఏకైక పంట ఈ పామాయిల్ సాగు. ఈ పామాయిల్ సాగులో మేడం రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా ఒకే ప్రైస్ ఉందంటే అది ఒక్క పామాయిల్కి మాత్రమే ఉంది మేడం. ఈ ఆయిల్ పామును సాగు మొదలుపెట్టింది కూడా గౌరవనీయులు స్వర్గీయులు ఎన్టీ రామారావు గారు. ఆ రోజుల్లో వెస్ట్ గోదావరిలో ఇంద్రారావు గారు అనేటువంటి ఆయన రైతు దగ్గర మొట్టమొదటి 86లో మొక్క నాటారు. తర్వాత 86 నుంచి ప్రయోగాత్మకంగా డిపార్ట్మెంట్ వారు ఒక 3 జిల్లాల్లో కృష్ణా, వెస్ట్, ఈస్ట్ ఉమ్మడి జిల్లాల్లో ఒక 1000 హెక్టార్లో సాగు చేసిన తర్వాత మన ప్రాంతం బాగా అనుకూలంగా ఉంది, మనం ఎందుకు దీన్ని శరవేగంగా డెవలప్ చేయకూడదని చెప్పి ప్రైవేటీకరణ చేసి షుగర్ ఫ్యాక్టరీల స్థానంలో అలాగే సేమ్ షుగర్ వాటి యాక్ట్ ఏ విధంగా ఉందో అదే యాక్ట్ ప్రకారం దీనికి ఒక యాక్ట్ తీసుకొచ్చి ఆయిల్ పామ్లో 93లోనే రక్షణ కల్పించారు రైతాంగానికి. అందుకని ఈరోజు మనకి ఇచ్చాపురం నుంచి మన చిత్తూరు వరకు కూడా రైతు ఆయిల్ పామ్ గెలలు ఎక్కడ అమ్ముకున్నా ఒకటే రేటు, అది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఆ రేట్లు కూడా చాలా అనుకూలంగా నిర్ణయిస్తుంది. రైతులకు ఏ విధమైన నష్టం జరగకుండా, రైతుకి కనీసం లేదంటే 1,00,000 రూపాయలకి ఆదాయానికి లోటు లేకుండా నిర్ణయించడం జరుగుతుంది. చాలా మంచి పంట అండి ఇది. ఒక్కసారి నాటితే 30 నుంచి 35 సంవత్సరాల పాటు మనకి కంటిన్యూస్గా దిగుబడి ఇచ్చే పంట. ఇంకొకటి మేడం, ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మేడం, ఇప్పుడు మేమందరం ఉద్యోగస్తులు, మేము నెలకు ఒకసారి జీతం తీసుకుంటాం మేడం. కానీ ఆయిల్ పామ్ రైతు 3 సార్లు తీసుకుంటున్నాడు నెలలో. చాలా సంతోషం. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి నేను పాల ఉత్పత్తి కేంద్రాల్లోనే చూశాను. నెలకి 2 సార్లు డబ్బు రావటం, ఇది 3 సార్లు వస్తుంది. ఇది చాలా అడ్వాంటేజ్. కాబట్టి మార్కెట్ మీరు ఎంత పండించినా కొన్ని పంటల్లో ఒక పంట ఎక్కువయో తక్కువయో కొనకపోవటం, లేకపోతే కొంచెం పేమెంట్ ఇచ్చే దగ్గర ఇబ్బంది పడతాం. సో ఈ పంటలో మేడం పరిస్థితి ఏంటంటే, మన పామాయిల్ గెలలు కొన్న తర్వాత 10 రోజుల వ్యవధిలో పేమెంట్ త్రూ బ్యాంక్ ద్వారా జరుగుతుంది.
మన గ్రామానికి కొంచెం కొత్త, ఎందుకంటే తొండంగి మండలంలో దాదాపు 800 ఎకరాల సాగులో ఆల్రెడీ పామాయిల్ సాగు అవుతుంది. 800 ఎకరాల్లో మనకి మేజర్గా తొండంగి మండలంలో పియ్యి చిన్నైపాలెం, ఏ కొత్తపల్లి, బెండపూడి, శృంగవృక్షం ఈ గ్రామాల్లో పామాయిల్ ప్లాంటేషన్ గత 2-3 సంవత్సరాలుగా సాగులోకి వచ్చింది మేడం. రైతులు కూడా దీని మీద అవగాహన ఎక్కువగానే ఉంది. అయితే మనకేంటంటే ఈ పైడికొండ, ఆనూరు రీసెంట్గా స్టార్ట్ అయినాయి మేడం ఇక్కడ ప్లాంటేషన్స్. సో ఈ గ్రామంలో పెట్టడానికి గల ఉద్దేశం కూడా అవేర్నెస్ ఉన్న చోట రైతులు పామాయిల్ సాగు చేస్తున్నారు, దాని మీద ఆదాయం తీసుకుంటున్నారు. దాని గురించి అవగాహన అక్కడికన్నా మనకి ఎక్కడైతే అవగాహన తక్కువగా ఉందో ఆ ఏరియాస్ని కూడా కవర్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ గ్రామంలో ఈ ఆయిల్ పామ్ తోటల విస్తరణ మహోత్సవం అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. దయచేసి రైతులందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాను. కొన్ని ముఖ్య విషయాలు, ఎక్కువ సమయం తీసుకోను.
మరియు స్టేట్, కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో 100% సబ్సిడీ అండి. ఒరిజినల్గా అయితే పామాయిల్ హెక్టార్కి 143 మొక్కలు ప్లస్ అడిషనల్గా ఏమైనా మనేదలు ఉంటే 7 మొక్కలు హెక్టార్కి, అలా 150 మొక్కలకి మొక్కొక్కింటికి కూడా 193 రూపాయలు చొప్పున 29,000 రూపాయలు సబ్సిడీ హెక్టార్కి 100% సబ్సిడీ. రైతు స్టార్టింగ్ లో మొక్కలు డబ్బులతో కొనుక్కోవాలన్న పరిస్థితి లేదండి. ఉద్యాన శాఖ ద్వారా 100% సబ్సిడీ మీద పతంజలి కంపెనీ వారు రైతుకి మొక్క సరఫరా చేయడం జరుగుతుంది. 100% సబ్సిడీ. ఇనిషియల్ గా రైతు ఈ పిట్టింగ్ అంటే గుంతలు తీసుకుని మొక్క వేసుకోవడానికి మాత్రమే రైతు ఖర్చు అనేది ఉంటుంది. మొక్కలు అయితే 100% సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. అలానే దయచేసి రైతులు కాస్త నిశ్శబ్దం వహించాలి.